Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. సంక్రాంతి సంబరాలలో భాగంగా ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలో దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు garikapati venkat ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు అట్టహాసంగా కొనసాగుతున్నాయి. ఈ నెల ఆరవ తేదీన జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణతో కలిసి garikapati venkat బండలాగుడు పోటీలను ప్రారంభించారు. తొలి రోజు నాలుగు పళ్ళ విభాగంలో ముప్పై ఎనిమిది జతలు పోటీలో పాల్గొన్నాయి. ఈ పోటీలు శనివారం అర్ధరాత్రి వరకు కొనసాగాయి. ఈ పోటీల్లో గుంటూరు జిల్లా పెదకాకాని మండలం కొప్పరావూరుకు చెందిన తోట శ్రీనివాసరావు ఎడ్ల జత నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది పాయింట్ ఐదు అడుగులతో ప్రథమ బహుమతి, గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం పెదపరిమికి చెందిన మోదుగుల రామిరెడ్డి ఎడ్ల జత నాలుగు వేల రెండు వందల రెండు పాయింట్ తొమ్మిది అడుగులతో ద్వితీయ బహుమతి, ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ జనసేన నాయకులు garikapati venkat ఎడ్ల జత నాలుగు వేల రెండు వందల రెండు పాయింట్ ఐదు అడుగులతో తృతీయ బహుమతి, గుంటూరు జిల్లా మేడికొండూరు మండలం సరిపుడికి చెందిన రామకోటయ్య శ్రీనివాసరావు ఎడ్ల జత నాలుగు వేల రెండు వందల అడుగులతో నాలుగో బహుమతి, పల్నాడు జిల్లా గురజాల మండలానికి చెందిన లింగా అంజయ్య చౌదరి ఎడ్ల జత నాలుగు వేల నూట ముప్పై ఒకటి పాయింట్ మూడు అడుగులతో ఐదో బహుమతి, గుంటూరు జిల్లా పెదకాకాని మండలం కొప్పురావూరుకు చెందిన తోట శ్రీనివాసరావు ఎడ్ల జత నాలుగు వేల నూట పది పాయింట్ నాలుగు అడుగులతో ఆరో బహుమతి, ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గోళ్ళవిడిపి గ్రామానికి చెందిన పునాది శ్రీనివాసరెడ్డి ఎడ్ల జత మూడు వేల తొమ్మిది వందల ఎనిమిది పాయింట్ ఒక్క అడుగుతో ఏడో బహుమతి, నంద్యాల జిల్లా నంది కొట్కూరు మండలం కొణిదెల గ్రామానికి చెందిన బత్తుల జనార్దన్ ఎడ్ల జత మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు పాయింట్ ఐదు అడుగులతో ఎనిమిదో బహుమతి, గుంటూరు జిల్లా పెదకాకాని మండలం తక్కెళ్లపాడుకు చెందిన ఎడ్ల జత మూడు వేల ఆరు వందల ఎనభై ఒక్క అడుగులతో తొమ్మిదో బహుమతి పొందాయి. ఆదివారం ఉదయం పోటీల్లో గెలుపొందిన ఎడ్ల జత యజమానులకు garikapati వెంకట్తో పాటు పలువురు జనసేన నాయకులు నగదు బహుమతులతో పాటు మెమెంటో శాలువాతో సత్కరించారు. శనివారం రోజు పోటీలను తిలకించేందుకు దర్శి మాజీ M L A Narapusetty Paparao, Darsi municipal chairman Narapusetty పిచ్చయ్యతో పాటు పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు హాజరయ్యారు. ఆదివారం నిర్వహించిన ఆరుపళ్ల విభాగంలో మొత్తం ఇరవై ఒక్క జతలు పోటీలో పాల్గొన్నాయి. ఈ పోటీలను వీక్షించేందుకు జనసేన పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్తో పాటు పలువురు జిల్లా స్థాయి జనసేన పార్టీ నాయకులు హాజరయ్యారు. ఎడ్ల పోటీలను చూసేందుకు నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలో పలు ప్రాంతాలకు చెందిన ప్రజలు భారీగా వచ్చారు. పోటీల సందర్భంగా దర్శి పట్టణంలో భారీగా ఫ్లెక్సీలు ప్రదర్శించారు. అద్దంకి దర్శి రోడ్డులో స్వాగత తోరణాలు ఏర్పాటు చేశారు. ఎడ్ల బల ప్రదర్శనను తిలకించడానికి వచ్చిన ప్రజలకు భోజన సౌకర్యం కల్పించారు. ప్రాంగణంలో భారీ ఎల్ఈడి స్క్రీన్లను అమర్చారు. ఎడ్ల బల ప్రదర్శన ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభపై ఆదివారం రాత్రి పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. సోమవారం, మంగళవారం సైతం ఈ పోటీలు కొనసాగనున్నాయి.